Hi, welcome to My Perceptive. Let explore a new perception in this video.
ఎప్పుడైనా ఆలోచించారా, పారిస్లో జరిగిన ఒక పెద్ద గొడవ మన ఇండియా చరిత్రని శాశ్వతంగా ఎలా మార్చేసిందని? అదెలా సాధ్యం? ఎక్కడో యూరప్లో జరిగిన ఒక విప్లవం వల్ల ఇక్కడ ఇండియాలో చేనేత కార్మికులు ఎందుకు దివాళాతీశారు? ఇది కేవలం హిస్టరీ పాఠం కాదు, ఇదొక mind blowing global chain reaction story. పదండి, ఆ చుక్కలన్నింటినీ కలుపుదాం.
సో అసలు ప్రశ్న ఇదే. 18వ శతాబ్దంలో ఫ్రాన్స్లో వచ్చిన విప్లవానికి 19వ శతాబ్దంలో ఇండియాలో ఉన్న చేనేత కార్మికులకి ఏంటి సంబంధం? వినడానికి సంబంధం లేనట్టుంది గదా? కానీ ఈ కనెక్షన్ అర్థం చేసుకుంటే ప్రపంచం ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడిందో మీకే తెలుస్తుంది.
French Revolution అనగానే అది ఒక్కరోజులో జరిగిపోయింది అనుకుంటాం. కాని కాదు. యాక్చువల్గా అది పేలడానికి సిద్ధంగా ఉన్న ఒక టైం బాంబ్ లాంటిది. అప్పటి సమాజం, ఆ సిస్టమ్ ఎంత అన్యాయంగా ఉందంటే అది ఏ క్షణంలోనైనా కూలిపోవచ్చు అనే స్టేజ్లో ఉంది. ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్ చాలా ఇంట్రెస్టింగ్. అప్పటి ఫ్రెంచ్ సొసైటీని ఈ డోనట్ చార్ట్ చాలా సింపుల్గా చూపిస్తోంది. చూడండి, 97% ప్రజలు కామన్ పీపుల్, వాళ్లనే థర్డ్ ఎస్టేట్ అంటారు. మిగిలిన 3 శాతమే ఫస్ట్ అండ్ సెకండ్ ఎస్టేట్స్, అంటే మత పెద్దలు, రాజకుటుంబీకులు. కాని అసలు క్రేజీ విషయమేంటంటే పవర్ మొత్తం ఆ 3% చేతిలోనే ఉండేది. 97% ప్రజలకి ఏ విషయంలోనూ మాట చెప్పే హక్కు లేదు. జీరో సే. ఈ టేబుల్ చూస్తే అసలు అన్యాయమేంటో ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. జనాభాలో 97% ఉన్న కామన్ పీపుల్, దేశంలో ఉన్న పన్నులన్నీ వాళ్లే కట్టాలి. కాని వాళ్ల దగ్గరున్న భూమి కేవలం 60 శాతమే. మిగతా 40% భూమిని చేతిలో పెట్టుకున్న ఫస్ట్, సెకండ్ ఎస్టేట్స్ కట్టే పన్నులు మాత్రం ఆల్మోస్ట్ జీరో. ఎంత అన్ఫేర్ సిస్టమ్ కదా! బేసిక్గా ప్రజల్లో కోపం పెరిగిపోవడానికి ఇదే మెయిన్ రీజన్.
ఈ అన్ఫేర్ సిస్టమ్ అనేది ఒక పెద్ద నిప్పురవ్వ. కాని అసలు మంటను రాజేసిన విషయం ఈ సబ్సిస్టెన్స్ క్రైసిస్, అంటే తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితి. అప్పటికే యుద్ధాల వల్ల అప్పులు, రాజుగారి విపరీతమైన ఖర్చులు, దీనికి తోడు పంటలు కూడా పోవడంతో రొట్టె ధరలు ఆకాశాన్నంటాయి. So the crucial point is, ఆకలి అనేది ఆ సిస్టమ్ను బద్దలు కొట్టింది.
సరే, సిస్టమ్ బ్రేక్ అయింది. ఇప్పుడు అసలు ఎక్స్ప్లోజన్ స్టార్ట్ అయింది. ఈ ఫేజ్లో గొప్ప గొప్ప ఆశయాలకి, కఠోరమైన వాస్తవాలకి మధ్య ఒక పెద్ద యుద్ధమే జరిగింది.
1789లో పరిస్థితులు ఎంత వేగంగా మారిపోయాయో చూడండి. మే నెలలో మొదలైన ఒక పొలిటికల్ డిబేట్ జూలై వచ్చేసరికి స్టార్మింగ్ ఆఫ్ the బాస్టిల్తో ఒక ప్రజా ఉద్యమంగా మారిపోయింది. జస్ట్ కొన్ని నెలల్లో దేశం తలరాతే మారిపోయింది.
ఈ విప్లవానికి ఒక పవర్ఫుల్ నినాదముంది: లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రటర్నిటీ. అంటే స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం. ఈ ఒక్క స్లోగన్ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించగలదు అనే ఆశనిచ్చింది. ఇది విప్లవానికి ఆత్మలాంటిది. ఆ గొప్ప ఆశయాలు, ఆ ఆశ అంతా బాగానే ఉంది. కాని దాని తర్వాత జరిగిందే రెయిన్ ఆఫ్ టెర్రర్. ఒక్కసారి ఊహించుకోండి, విప్లవ శత్రువులు అనే పేరుతో సుమారు 40,000 మందిని గిలిటీన్తో చంపేశారు. ఆశయాల కోసం మొదలైన విప్లవం చివరకు అనుమానాలతో రక్తాన్ని చూసింది. మీకొక ఫన్ ఫ్యాక్ట్ చెప్పనా? మనం ఈరోజు పాలిటిక్స్లో వాడే లెఫ్ట్ వింగ్ ఇంకా రైట్ వింగ్ అనే పదాలు ఇక్కడే పుట్టాయి. ఫ్రెంచ్ నేషనల్ అసెంబ్లీలో విప్లవానికి సపోర్ట్ చేసేవాళ్లు ఎడమవైపు, రాజుకు సపోర్ట్ చేసేవాళ్లు కుడివైపు కూర్చునేవారు. చూసారా, ఆ విప్లవం ప్రభావం మనం వాడే భాష మీద కూడా ఉంది. విప్లవం, టెర్రర్, గందరగోళం, ఈ గొడవంతా అయ్యాక సీన్లోకి వచ్చాడు నెపోలియన్ బోనపార్ట్. కాని అతను ఫ్రాన్స్కి ఒక రక్షకుడా లేక ఒక నియంతా? Let's find out. నెపోలియన్ని child of the revolution అని కూడా అంటారు. ఎందుకంటే అతను పుట్టుకతో గొప్పవాడు కాదు. తన టాలెంట్, తన మెరిట్తో జనరల్ అయ్యాడు. 10 ఏళ్ల గందరగోళం తర్వాత అలసిపోయిన ఫ్రెంచ్ ప్రజలు అతన్ని ఒక స్ట్రాంగ్ లీడర్గా, దేశాన్ని మళ్లీ గాడిలో పెట్టే రక్షకుడుగా చూశారు. ఇదే నెపోలియన్లో ఉన్న అస్సలైన పారాడాక్స్. ఒకవైపు చట్టం ముందు అందరూ సమానమే అనే నెపోలియనిక్ కోడ్ని తెచ్చాడు. ఎకానమీని స్టెబిలైజ్ చేశాడు. విప్లవం తెచ్చిన సామాజిక మార్పుల్ని కాపాడాడు. కాని మరోవైపు రిపబ్లిక్ని కూల్చేసి తనకి తానే చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. ఒక డిక్టేటర్లా పాలించాడు. సో బేసిక్గా నెపోలియన్ విప్లవం తెచ్చిన సామాజిక మార్పుల్ని కాపాడాడు. కాని దాని డెమోక్రటిక్ ఆత్మను చంపేశాడు. అతను విప్లవం యొక్క శరీరాన్ని ఉంచి దాని ఆత్మను తీసేశాడన్మాట. నెపోలియన్ యుద్ధాలు చేసి ఉండొచ్చు, కాని అతని శాశ్వత వారసత్వం ఈ నెపోలియోనిక్ కోడ్. మొట్టమొదటిసారిగా దేశం మొత్తానికి ఒకే చట్టం, ఇంకా చట్టం ముందు అందరూ సమానమే అని ప్రకటించింది ఈ కోడ్. దీని ప్రభావం ఎంత పెద్దదంటే ఈ రోజుకి ప్రపంచంలోని 25% దేశాల న్యాయ వ్యవస్థలు దీనిపై ఆధారపడి ఉన్నాయి. సరే, ఇంతసేపు ఫ్రాన్స్ గురించి చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. The big reveal. ఈ కథంతటికి మన ఇండియాకి ఉన్న డైరెక్ట్ కనెక్షన్ ఏంటి? ఫస్ట్ కనెక్షన్ మన టైగర్ ఆఫ్ మైసూర్ tippu sultan. అతను చాలా స్ట్రాటజిక్గా ఆలోచించాడు. తన ఉమ్మడి శత్రువైన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఫ్రెంచ్తో చేతులు కలిపాడు. ఇన్ఫాక్ట్ తను సిటిజన్ టిప్పు అని పిలిపించుకుని శ్రీరంగపట్నంలో ఒక ఫ్రెంచ్ Jacobin Club, అంటే ఒక రాడికల్ రివల్యూషనరీ గ్రూప్ని కూడా ఏర్పాటు చేయడానికి అనుమతించాడు.
ఇంకా డైరెక్ట్ కనెక్షన్ కావాలా? చూడండి, నెపోలియన్ 1798లో టిప్పు సుల్తాన్కి నేరుగా ఉత్తరం రాశాడు. నిన్ను ఇంగ్లండ్ యొక్క ఈ ఇనుప పిడికిలి నుంచి విడిపించడానికి నేను వస్తున్నాను అని. కాని ఆ లెటర్ని బ్రిటిష్ వాళ్లు మధ్యలోనే పట్టుకున్నారు. ఈ అలయన్స్ గురించి తెలుసుకుని వెంటనే టిప్పుపై చివరి యుద్ధం ప్రకటించి అతన్ని ఓడించారు. సో ఇక్కడే ఉంది ఫైనల్ కనెక్షన్. ఇదంతా నెపోలియన్తో మొదలవుతుంది. స్టెప్ 1, అతను యూరప్లో బ్రిటిష్ వ్యాపారాన్ని బ్లాక్ చేశాడు. స్టెప్ 2, దాంతో బ్రిటిష్ వ్యాపారులు కొత్త మార్కెట్ల కోసం వాళ్ల గవర్నమెంట్ని ప్రెషర్ చేశారు. స్టెప్ 3, ఫలితం. పార్లమెంట్ 1813 చార్టర్ యాక్ట్ని పాస్ చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ మోనోపోలీని తీసేసింది. స్టెప్ 4, దీంతో వరదలాగా చౌకైన మెషీన్తో చేసిన బ్రిటిష్ వస్త్రాలు ఇండియాను ముంచెత్తాయి. స్టెప్ 5, ఇక చివరి విషాదకరమైన ఫలితం, ప్రపంచ ప్రసిద్ధి పొందిన మన చేనేత పరిశ్రమ పూర్తిగా కుప్పకూలిపోయింది. చూసారా, నెపోలియన్ యూరోప్లో మొదలుపెట్టిన యుద్ధం నేరుగా ఇండియాలోనే చేనేత కార్మికుల్ని ఎలా దెబ్బతీసిందో?
ఈ కనెక్షన్ కేవలం ఆర్థికమైనదే కాదు, ఐడియాలాజికల్ కూడా. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి గొప్ప సంఘ సంస్కర్తలు ఫ్రెంచ్ విప్లవం యొక్క లిబర్టీ, ఈక్వాలిటీ, ఇంకా రీజన్ లాంటి ఆశయాలతో చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఆ ఐడియాలు మన సంఘ సంస్కరణ ఉద్యమాలకు, ఆ తర్వాత మన స్వాతంత్ర పోరాటానికి కూడా ఊపిరిపోశాయి.
సో ఫైనల్గా చూస్తే ఫ్రెంచ్ విప్లవం యొక్క ఆ famous slogan liberty, equality, fraternity ఇప్పుడు మన రాజ్యాంగం పీఠికలో ఉంది. కాని విచిత్రమేంటంటే అదే విప్లవం పరోక్షంగా మన ప్రపంచస్థాయి వస్త్ర పరిశ్రమను నాశనం చేసింది. ఒక దేశం యొక్క ఆశయాలు మనకు స్ఫూర్తి అవ్వడం, దాని చర్యలు మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడం. ఎంత విచిత్రమైన కనెక్షన్ కదా ఇది! ఒక్కసారి ఆలోచించండి.